హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను కాలిఫ్లవర్ ఆలూ ఫ్రై చేసి చూపించబోతున్నాను. అది కూడా డాబా స్టైల్లో. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఈ ఫ్రై చపాతీలోకి ఎంత బాగుంటుందో రైస్లో కూడా అంతే బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశానండి. సో అది ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్నారనుకోండి కర్రీ చూడడానికి అంత బాగోదనమాట. ఎందుకంటే అది ఫ్రై అయ్యాక మరీ చిన్నగా అయిపోతాయి. ఇలా పెద్దగా కట్ చేసుకున్నారనుకోండి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేసిన వల్ల పురుగు గట్ల అన్నీ పోతాయి. అలాగే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఈ కాలీఫ్లవర్ బాయిల్ కూడా అయిపోద్ది అనమాట. అలాగే ఒక గిన్నెలోని వాటర్ వేసుకొని వాటర్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పుతోని పచ్చి బఠానీ వేసుకోండి. బఠానీని ఇలా బాయిల్ చేసుకున్నాం అనుకోండి తొందరగా కర్రీ రెడీ అయిపోద్దండి. మీ దగ్గర ఫ్రోజన్ మటర్ ఉందనుకోండి, అంటే ఫ్రోజన్ బఠానీ ఉందనుకోండి, అది వేడి నీటిలో వేసుకొని మీరు వెంటనే వాడుకోవచ్చు. పచ్చి బఠానీ అనుకోండి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు చక్కగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ తొందరగా ఉడికిపోద్ది అనమాట. సో ఇలా బాయిల్ చేసిన తర్వాత ఈ వాటర్ అంతా పారేసి ఈ మటర్ మాత్రమే, అంటే ఈ బఠానీ మాత్రమే ఇలా పక్కన పెట్టేసుకోండి. అండ్ అలాగే రెండు మీడియం సైజ్ టమాటోలు తీసుకొని ఈ టమాటోల్ని ఇలా గ్రేట్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నాం అనుకోండి మరీ మెత్తగా అయిపోద్ది పేస్ట్. ఇలా చేసిన వల్ల కొంచెం మనకి కొంచెం కచ్చపచ్చాగానే ఉంటుందన్నమాట. అండ్ గ్రేవీలో మంచి థిక్నెస్ వస్తుందండి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మరీ మనకి మెత్త పేస్ట్, టమాటో పేస్ట్ అక్కర్లేదు. ఇలా కచ్చపచ్చగా ఉందనుకోండి ఫ్రై చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇలా గ్రేట్ చేసిన వల్ల టమాటో తొక్కు కూడా పక్కన పెట్టేసుకోవచ్చండి. ఓన్లీ లోపల గుజ్జును మాత్రమే యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, తొక్క నేను పూర్తిగా పక్కన పెట్టేసుకున్నాను. సో ఇలా చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఆలూని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఈ ఆలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన వల్ల ఆలు లోపల చక్కగా ఉప్పు వెళ్తుంది, తింటున్నప్పుడు కూడా ఆలు చాలా బాగుంటుంది అనమాట. అండ్ చక్కగా ఫ్రై కూడా అవుతుంది. ఇప్పుడు ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా, ఈ ఆలు అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. క్యారెట్ కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఈ క్యారెట్ కూడా లైట్గా పై లేయర్ అనేది క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన వెంటనే ఈ క్యారెట్ కూడా తీసుకొని అదే ప్లేట్లో వేసేసుకోండి. అలాగే కాలీఫ్లవర్ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ కాలీఫ్లవర్ కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన వల్ల ఏమవుతుందంటే కాలీఫ్లవర్కి పసుపు వల్ల మంచి కలర్ వచ్చేస్తుంది, ఉప్పు వల్ల కాలీఫ్లవర్ తొందరగా ఫ్రై అయిపోద్ది అండ్ ఉప్పు కూడా చక్కగా పడుతుందన్నమాట. ఈ కాలీఫ్లవర్కి తింటున్నప్పుడు మీకు పచ్చిగా ఉండకుండా చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన వెంటనే ఈ కాలీఫ్లవర్ కూడా తీసుకొని అదే ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో సపోజ్ మీకు ఆయిల్ సరిపోలేదనుకోండి, ఇంకొక వన్ టేబుల్ స్పూన్ మీరు ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసాక ఒక పది నుంచి ఇరవై సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం టమాటో ప్యూరీ అంటే రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ ప్యూరీ అంతా, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ అల్లంని గ్రేట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. టమాటా వేసిన అంటే ఉప్పు వేసుకున్నాం అనుకోండి, టమాటోస్ తొందరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ధనియాల పౌడరు ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. కారము ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి. కారం చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. కారం వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మీరు ఒక నాలుగు టీ స్పూన్లు పెరుగులోని ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని చక్కగా కలుపుకోండి. సో ఇది కర్రీలో వేసిన వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా డిఫరెంట్ ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట ఈ పెరుగు పెరుగులోనే ఈ గరం మసాలా వేసిన వల్ల. సో ఇలా చక్కగా కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ టమాటోస్ నుంచి ఆయిల్ కూడా బాగా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పెరుగంతా వేసేసుకోవాలి. ఈ నాలుగు టీ స్పూన్లు పెరుగు వేసుకొని వెంటనే కలిపేసుకోవాలి, ఎందుకంటే పెరుగు కాబట్టి ముక్క ముక్కలుగా అయిపోద్ది. అండ్ ఫ్లేమ్ని లో చేసుకొని ఉంచుకోవాలండి. ఫ్లేమ్ని హై అయినా మీడియం అయినా చేశారనుకోండి, పెరుగు ముక్క ముక్కలుగా అయిపోద్ది. అండ్ పెరుగు వేసిన వెంటనే కలిపేసుకోవాలి. చక్కగా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా పైన ఆయిల్ సపరేట్ అయింది కదా, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు బఠానీని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ బఠానీ అంతా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మధ్య మధ్యన కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బఠానీకి ఈ మసాలా అంతా బాగా పట్టాలన్నమాట. సో ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా కాలీఫ్లవరు, ఆలు, ఇంకా క్యారెట్ అవన్నీ వేసేసుకొని మెల్లిగా ఈ మసాలా అంతా ఈ వెజిటేబుల్స్కి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కాబట్టి మెత్తగా ఉంటాయి. మరి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకున్నాం అనుకోండి బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ మసాలా అంతా బాగా ఇది ఇవన్నిటికీ బాగా పట్టిన తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో అలా కుక్ చేసుకోండి. ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇంకొక ఐదు నిమిషాలు మీరు మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోండి.
లాస్ట్లోని కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసాక ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కాలిఫ్లవర్ ఆలూ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, డాబా స్టైల్లో ఉంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా పులావ్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.